మీరు ఇప్పుడు చూడబోయే ఈ నిజాలు మీకు తెలియకుండానే మీ మనసును చాలా స్ట్రాంగ్ చేస్తాయి. మిమ్మల్ని స్లీప్ మోడ్లోంచి ఫైటర్ మోడ్లోకి తీసుకెళ్తాయి. జీవితాన్ని పాడు చేయడానికి ఏ తప్పు చేయాల్సిన అవసరం లేదు. ఏ పని చేయకుండా ఉంటే చాలు. పండును వదిలేస్తే కుళ్ళిపోతుంది, ఇల్లును వదిలేస్తే దుమ్ము పేరుకుపోతుంది. మంచి జరగాలంటే మనం కష్టపడాలి, కానీ చెడు జరగాలంటే మనం ఏమీ చెయ్యక్కర్లేదు. జస్ట్ ఖాళీగా కూర్చుంటే చాలు, జీవితం దానంతటా అదే నాశనం అవుతుంది. ఎందుకు? మనం కష్టపడితే తప్ప గెలుపు రానప్పుడు ఓటమి మాత్రం పిలవకుండానే ఎందుకు వస్తుంది? దీనికి కారణం మీ తలరాత కాదు, మీ టైం కాదు. దీనికి కారణం ఈ విశ్వం యొక్క ఒక ఫండమెంటల్ రూల్. ప్రతి వస్తువు, ప్రతి జీవి ఆర్డర్ నుంచి కేయస్ వైపు కదలడమే ఈ విశ్వం యొక్క సహజ దారి. అంటే క్రమంగా ఉన్న వాటిని మనం వదిలేస్తే అవి గందరగోళంగా మారుతాయి. ఈ రూల్ మనిషి జీవితానికి కూడా వర్తిస్తుంది. మీ రిలేషన్షిప్స్ని వదిలేస్తే అవి బలపడవు. మీ బాడీని వదిలేస్తే ఆరోగ్యం రాదు. మీ కెరియర్ని వదిలేస్తే అది ఎదగదు. నిజమేంటంటే మీ జీవితాన్ని నాశనం చేయడానికి మీరు తప్పు చేయాల్సిన పని లేదు. ఆగిపోవడం చాలు. శూన్యం నుంచే విధ్వంసం పుడుతుంది. ఎందుకు ఇలా జరుగుతోంది? దీనికి కారణం ఈ విశ్వం నడిచే ఒక మూల సూత్రం. సైన్స్ దీనిని Entropy అంటుంది. కానీ మీకు ఈ విషయం తెలుసా? మోడర్న్ సైన్స్ ఇప్పుడిప్పుడే Entropy గురించి థియరీలు రాస్తోంది. కానీ వేల ఏళ్ల క్రితమే మన ఋషులు ఈ విశ్వం ఎటు వెళ్తుందో ప్రిడిక్ట్ చేశారు. సైన్స్కి అందని ఆ నాలుగో డైమెన్షన్ గురించి మన వేదాల్లో ఏం రాశారు? మనం తమస్సు అని పిలిచే ఆ చీకటి వెనుక ఉన్న అసలు ఫిజిక్స్ ఏంటి? అది తెలిస్తే మీరు బద్ధకాన్ని చూసి భయపడటం మొదలు పెడతారు. ఈరోజు మీ జీవితంలో నడుస్తున్న ఈ నిశ్శబ్ద యుద్ధాన్ని డీకోడ్ చేద్దాం. Welcome to mental gym. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేయండి. నేను ఈరోజు ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటాను, నా లైఫ్ అక్కడే ఉంటుంది కదా అని మీరు అనుకుంటారు. అది తప్పు. Entropy రూల్ ప్రకారం మీరు ఎనర్జీని వాడకపోతే మీ లైఫ్ వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే గెలుపు అనేది కష్టం. ఎందుకంటే గెలుపు అనేది ప్రకృతికి విరుద్ధం. మీరు గెలవాలంటే ఈ విశ్వం యొక్క నియమానికి ఎదురెళ్ళాలి. నదిలో ఈదడం లాంటిది. మీరు చేతులు కాళ్ళు కదిపితేనే మీరు ఒకే చోట ఉంటారు. ఇంకా గట్టిగా కదిలిస్తే ముందుకు వెళ్తారు. కదలకుండా ఆగిపోతే నీళ్లు మిమ్మల్ని వెనక్కి నెట్టేస్తాయి. సో ఇటువంటి Entropy are తమస్సు గురించి మనం ఒక డీటెయిల్డ్ అనాలసిస్ చేద్దాం. గ్రీకు పురాణాల్లో ఒక రాజు ఉన్నాడు. అతని పేరు సిసిఫస్. దేవుళ్ళు అతనికి ఒక విచిత్రమైన శిక్ష విధించారు. అతను ఒక పెద్ద రాయిని దొర్లించుకుంటూ కొండపైకి తీసుకెళ్ళాలి. కానీ అతను పైకి వెళ్ళగానే ఆ రాయి మళ్ళీ కిందకి జారి పడిపోతుంది. అతను మళ్ళీ దాన్ని కింద నుంచి పైకి తీసుకెళ్ళాలి. మళ్ళీ అది పడిపోతుంది.
ఇది ఒక ఇన్ఫనైట్ లూపులో జరుగుతూనే ఉంటుంది. వినడానికి ఇది నరకంలాగా ఉంది కదా. చేసిందే చేయడం, ఫలితం లేకుండా కష్టపడటం. మన లైఫ్ కూడా అంతే కదా. రోజూ లేవడం, ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి రావడం, పడుకోవడం, మళ్ళీ లేవడం. ఎందుకు ఇదంతా అనిపిస్తుంది. సరే, రాయిని నెట్టడం మానేసి ఖాళీగా ఉంటే ఏమవుతుంది? అదే మనల్ని అడిక్షన్లోకి నెట్టేస్తుంది. దీన్ని ప్రూవ్ చేయడానికి ఒక ఫేమస్ ఎక్స్పెరిమెంట్ ఉంది, Rat Park Experiment. సైంటిస్టులు ఒక ఎలుకను ఒంటరిగా ఉన్న ఒక బోనులో వేశారు. అక్కడ చేయడానికి ఏమీ లేదు, ఖాళీ. మరొక బోనులో ఇంకొక ఎలుకను వేశారు. ఈ రెండో బోనులో ఒక పార్క్ని కట్టారు. ఆడుకోవడానికి టనెల్స్, ఫ్రెండ్స్, మంచి ఫుడ్ ఉన్నాయి. రెండింటిలోనూ డ్రగ్స్తో కలిపిన నీళ్లను పెట్టారు. ఖాళీ బోన్లో వేసి టెస్ట్ చేసిన ఎలుకలు ఆ డ్రగ్స్ నీళ్ళకే అడిక్ట్ అయ్యి చనిపోయాయి. కానీ పార్క్లో బిజీగా యాక్టివ్గా ఉన్న ఎలుకలు ఆ డ్రగ్స్ జోలికి వెళ్ళలేదు. మీనింగ్, అడిక్షన్ అంటే బలహీనత కాదు, పర్పస్ లేకపోవడం. మనం చెడు అలవాట్లకి, సోషల్ మీడియాకి, అడిక్షన్స్కి బానిసలయ్యేది మనకు ఆ అడిక్షన్ ఇష్టం ఉండి కాదు, మన లైఫ్లో పర్పస్, ఒక తపస్సు లేనప్పుడు. ఆ ఖాళీని నింపడానికి మన బ్రెయిన్ ఒక చెత్తని వెతుక్కుంటుంది. కానీ ప్రఖ్యాత ఫిలాసఫర్ ఆల్బర్ట్ కాము దీనికి ఒక అద్భుతమైన అర్థం చెప్పాడు. సిసిఫస్ ఆ రాయిని పైకి మోసుకెళ్తున్నప్పుడు అతను బాధపడట్లేదు. అతను ఆ పోరాటాన్ని ప్రేమిస్తున్నాడు. రాయి కింద పడిపోవడం అనేది Entropy, ఒక గ్రావిటీ. దాన్ని పైకి నెట్టేయడమే జీవితం. రాయి శిఖరం మీద ఆగిపోతే అక్కడ కథ ఆగిపోతుంది. ఆ రాయిని నెట్టడంలోనే సిసిఫస్ బ్రతికి ఉన్నాడు. మీ లైఫ్లో కూడా సమస్యలు ఆ రాయిలాగా మళ్ళీ మళ్ళీ కింద పడుతూనే ఉంటాయి. రూమ్ మళ్ళీ పాడవుతుంది, బాడీ మళ్ళీ లావెక్కుతుంది. అది శిక్ష కాదు. ఆ రాయిని మళ్ళీ పైకి నెట్టడమే నువ్వు మనిషిగా గెలవడం. The struggle itself is enough to fill a man's heart. నీరు పల్లం వైపు వెళ్ళడం ఎంత సహజమో జీవితం వినాశనం వైపు వెళ్ళడం కూడా అంతే సహజం. నువ్వు పైన ఉన్నావు, కింద గ్రావిటీ ఉంది. నువ్వు నిలబడాలంటే ఆ గ్రావిటీకి వ్యతిరేకంగా బలాన్ని వాడాలి. నువ్వు బలం వాడటం ఆపేసిన మరుక్షణం గ్రావిటీ నిన్ను కిందికి లాగేస్తుంది. లైఫ్లో ఫెయిల్యూర్ కూడా ఆ గ్రావిటీ లాంటిదే. నువ్వు ఈదడం ఆపేస్తే మునిగిపోవడం గ్యారంటీ. మీ ఫోన్కి, మీ ల్యాప్టాప్కి ఉన్నట్టే మీ జీవితానికి కూడా ఒక డిఫాల్ట్ సెట్టింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే మీ లైఫ్ దానంతటా అదే ఎక్కడికి వెళ్తుందో తెలుసా? సక్సెస్ వైపు మాత్రం కాదు, ఒక గందరగోళం వైపు వెళ్తుంది. దీన్నే ఫిజిక్స్లో సెకండ్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ అంటారు. ఈ విశ్వం సహజంగానే ఆర్డర్ నుంచి కేయాస్ వైపు కదులుతుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మీరే. ఒక వేడి కాఫీ కప్పుని టేబుల్ మీద వదిలేస్తే అది చల్లారిపోతుందే తప్ప దానంతటా అదే వేడెక్కదు. ఒక ఇనుప ముక్కను గాలిలో వదిలేస్తే అది తుప్పుపడుతుందే తప్ప మెరుగుపడదు.
అంటే ఈ ప్రకృతి సహజ లక్షణం నిర్మించడం కాదు, పడగొట్టడం. ఆర్డర్ మెయింటైన్ చేయాలంటే నువ్వు నిరంతరం శక్తిని అంటే నీ ఎనర్జీని ఖర్చు చేస్తూనే ఉండాలి. కానీ గందరగోళం కావాలంటే నువ్వు ఏమీ చేయక్కర్లేదు. మీ స్నేహాలు అయినా, మీ బంధాలు అయినా, కెరియర్ అయినా, ఆరోగ్యమైనా నువ్వు ఎఫర్ట్ పెట్టడం ఆపేసిన మరుక్షణం Entropy తన పని మొదలు పెడుతుంది. అద్భుతం ఏంటంటే ఈ Entropy గురించి మన ఋషులు వేల సంవత్సరాల ముందే చెప్పారు. అవే త్రిగుణాలు. మన లైఫ్ ఈ మూడు గుణాల మీదే నడుస్తుంది. మొదటిది తమస్సు. తమస్సు అంటే చీకటి, బద్ధకం, జడత్వం, అంటే రాయిలాగా కదలకుండా ఉండిపోవడం. సింపుల్గా తమస్సు అంటే ఏమీ చేయకుండా ఉండే స్థితి. రెండవది రజస్సు. తమస్సు అంటే ఆగిపోవడం అయితే రజస్సు అంటే కదలడం. రజస్సు అంటే మంట, వేగం, ఆశ, ఆవేదన. ఇది ఒక నిరంతర ఆకలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఎక్కడికో వెళ్ళాలి అని నీకు నిద్ర లేకుండా చేసే ఒక లక్షణం. ఇది విరామం లేని పని. ఇక మూడవది సత్వము. సత్వము అంటే ప్రశాంతమైన ఒక సరస్సు, నిర్మలమైన ఒక ఆకాశం. ఇది ఒక అర్థవంతమైన విజయం. ఇక్కడ ఆందోళన ఉండదు, కేవలం అవగాహన మాత్రమే ఉంటుంది. నువ్వు చేసే పనిలో పరిపూర్ణత అంటే పర్ఫెక్షన్ ఉంటుంది. నీ మనసులో ప్రశాంతత ఉన్న స్థితి ఇది. ఇది సరైన అవగాహనతో కూడిన శాంతి. మనలో చాలామంది ఇప్పుడు మొదటి స్టేజ్ అయిన తమస్సులోనే కూరుకుపోయి ఉన్నాం. రేపు చేద్దాంలే అనే వాయిదా, కాసేపు పడుకుందాంలే అనే బద్ధకం, ఏమీ చేయాలనిపించని ఆ నిస్సత్తువ. మనం రెస్ట్ తీసుకుంటున్నాము అని అనుకుంటున్నాం, కానీ నిజానికి మనం ఒక బోనులో చిక్కుకున్నాం. ఆ బోను పేరే తమస్సు. ఈ స్థితిలో ఉంటే Entropy నిన్ను నిలువునా తినేస్తుంది. నీ టాలెంట్ తరిగిపోతుంది. నీ శరీరం రోగాల నిలయమవుతుంది. నీ కలలు కేవలం ఆలోచనలుగా మిగిలిపోతాయి. మరి ఈ గోడలను బద్దలు కొట్టడం ఎలా? దానికి ఒకే ఒక మార్గం, ఘర్షణ. ఆగిపోయిన నీ జీవితంలో మళ్ళీ చైతన్యాన్ని రగిలించే ఆ అగ్ని పేరే తపస్సు. తపస్సు అంటే సంస్కృతంలో తప్ అంటే వేడి. నీ లోపల పేరుకుపోయిన ఈ మొద్దుబారిన తనాన్ని కరిగించాలంటే నీకు నువ్వే పుట్టించుకోవాల్సిన ఒక ఫైర్. తపస్సు అంటే హీట్, తపస్సు అంటే ఎఫర్ట్, తపస్సు అంటే ప్యూరిఫికేషన్. తపస్సు కేవలం రజోగుణం మాత్రమే కాదు, రజస్సును సత్వ మార్గంలో నడిపే శక్తి. తపస్సులో మూడు దశలుంటాయి. మొదటిది ఘర్షణ. మనసు వద్దు అంటుంది, బుద్ధి లేచి చెయ్యి అంటుంది. ఆ మధ్య జరిగే పోరాటమే తపస్సు ప్రారంభం. రెండవది అగ్ని. నువ్వు లొంగకుండా ముందుకు వెళ్తే నీ లోపల ఒక వేడి పుడుతుంది. అది నీ శక్తిని మేల్కొలిపే అగ్ని.
మూడవది శుద్ధీకరణ. బంగారం మంటలో కాలదు, అందులోని చెత్తే కాలిపోతుంది. నీ లైఫ్లో నువ్వు పడే కష్టం కూడా అంతే. ఆ తపస్సు అనే మంట నీలో ఉన్న బద్ధకాన్ని, భయాన్ని, బలహీనతను కాల్చేస్తుంది. చివరిలో నీలో ఉన్న సత్వము బయటపడుతుంది. సో తపస్సు అంటే పెయిన్ కాదు, అది ట్రాన్స్ఫర్మేషన్. జిమ్లో సిన్సియర్గా వర్కౌట్ చేయడం కూడా ఒక తపస్సే. నచ్చని సబ్జెక్ట్ని రాత్రిళ్ళు కూర్చొని చదవడం కూడా ఒక తపస్సే. జంక్ ఫుడ్ తినాలని ఉన్నా ఆరోగ్యం కోసం ఆపుకోవడం కూడా తపస్సే. నీకు నచ్చిన పనిని సిన్సియర్గా చేయడం తపస్సు. ఊహించుకోండి, మీ దగ్గర ఒక అద్భుతమైన ఏటీఎం మెషిన్ ఉంది. అందులో కేవలం డబ్బు మాత్రమే కాదు, బంగారం, వజ్రాలు, అమృతం అన్నీ ఉన్నాయి. కానీ నువ్వు తపస్సు అనే పిన్ కోడ్ కొట్టకపోతే అది నీకు కేవలం చిల్లర నాణేలు మాత్రమే ఇస్తుంది. నీకు చిల్లర కావాలా, వజ్రాలు కావాలా? గుర్తుపెట్టుకో, తమస్సు నీ జీవితంలోకి రావడానికి ఎలాంటి శ్రమ అవసరం లేదు. కానీ నీ బెస్ట్ వర్షన్ బయటికి రావాలంటే నువ్వు తపస్సు అనే మంటలో కాలాల్సిందే. ఇది కేవలం ఫిజిక్స్ పురాణాలే కాదు, మీ తలలోపల ఉన్న న్యూరోసైన్స్ కూడా ఇదే చెప్తుంది. మీ మెదడులో ఒక రూల్ ఉంది, use it or lose it. వాడుకో లేదా కోల్పో. మీ మెదడు చాలా తెలివైనది, దానికి అనవసరమైన లగేజ్ ఇష్టం ఉండదు. మీరు ఒక స్కిల్ని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీ బ్రెయిన్లోని న్యూరాన్స్ మధ్య ఒక దారి ఏర్పడుతుంది, అడవిలో నడిచే దారిలాగా. కానీ మీరు ప్రాక్టీస్ ఆపేస్తే ఏమవుతుంది? మీ బ్రెయిన్ ఓహో వీడికి ఇది అవసరం లేదు, అనవసరంగా ఎనర్జీ వేస్ట్ అని భావించి ఆ దారిని కట్ చేస్తుంది, ఆ కనెక్షన్స్ని తినేస్తుంది. దీన్నే సైన్స్లో సినాప్టిక్ ప్రూనింగ్ అంటారు. ఇది కూడా ఒక రకమైన బయాలజికల్ Entropy. మీరు కొత్త విషయాలు నేర్చుకోకపోతే మీ బ్రెయిన్ స్టేబుల్గా ఉండదు, అది ష్రింక్ అయిపోతుంది, మీ తెలివితేటలు మందగిస్తాయి. అడవిలో దారి నడవకపోతే పిచ్చి మొక్కలు ఎలా మొలుస్తాయో, మీ మెదడుని వాడకపోతే అందులో నెగిటివ్ ఆలోచనలు, యాంగ్జైటీ అనే పిచ్చి మొక్కలు మొలుస్తాయి. సో మీరు నేర్చుకోవడం ఆపేసిన రోజు మీరు ముసలివాళ్ళు అయిపోయినట్టే. ఇంత తెలిసినా మన మెదడు మనల్ని ఎందుకు ఆపుతోంది? రేపు చేద్దాంలే, కాసేపు పడుకుందాంలే అని బద్ధకం ఎందుకు వస్తుంది? ఎందుకంటే మన మెదడుకి పాత్ ఆఫ్ లీస్ట్ రెసిస్టెన్స్ అంటే ఇష్టం. అంటే ఏ దారిలో తక్కువ కష్టం ఉంటే అటు వెళ్దామని చూస్తుంది. దీనికి కారణం ఎవల్యూషన్. ఆది మానవుడి కాలంలో మనిషికి ఎప్పుడు ఆహారం దొరుకుతుందో గ్యారంటీ లేదు. అందుకే మెదడు ఎప్పుడు క్యాలరీస్ ఖర్చు పెట్టకు, ఎనర్జీ సేవ్ చేసుకో అని సిగ్నల్స్ ఇచ్చేది. అప్పట్లో సోమరితనం అనేది ఒక సర్వైవల్ స్కిల్. కానీ ఈ మోడర్న్ వరల్డ్లో మనకు ఫుడ్ కొరత లేదు, కానీ ఆ పాత సాఫ్ట్వేర్ ఇంకా రన్ అవుతుంది. అదే ఇప్పుడు నిన్ను నాశనం చేస్తుంది. దానికి తెలియని విషయం ఏంటంటే ఈ విశ్వంలో స్టాగ్నేషన్ is death. ఆగిపోవడం అంటే మరణమే. నీళ్లు పారుతూ ఉంటేనే అవి స్వచ్ఛంగా ఉంటాయి. అదే నీళ్లు ఒకే చోట ఆగిపోతే అవి మురిగిపోతాయి. నీ లైఫ్ కూడా అంతే. నువ్వు రెస్ట్ తీసుకుంటున్నాను అనుకుంటున్నావు, కానీ బ్యాక్గ్రౌండ్లో Entropy నిన్ను తినేస్తోంది. మీ లైఫ్లో ఒక లక్ష్యం, ఒక పని లేకపోతే తమస్సు మిమ్మల్ని తినేస్తుంది. నదిలో వరద వచ్చినప్పుడు గమనించండి, చనిపోయిన చెట్లు, జంతువులు, చెత్తా చెదారం అన్నీ ప్రవాహంతో పాటు ఈజీగా కిందకి కొట్టుకెళ్తాయి. కానీ ఆ ప్రవాహాన్ని చీల్చుకుంటూ ఆ ప్రవాహానికి ఎదురుగా ఒక చిన్న చేప ఈదుకుంటూ వెళ్తుంది. ఎందుకంత కష్టం? ఈ ప్రవాహంతో పాటు వెళ్ళడం ఈజీ కదా. కానీ ప్రకృతి ధర్మం ఒక్కటే, కేవలం డెడ్ బాడీస్ మాత్రమే ప్రవాహంతో పాటు కొట్టుకుపోతాయి. ప్రాణం ఉన్న చేప మాత్రమే ప్రవాహానికి ఎదురీదుతుంది. నీకు లైఫ్ ఈజీగా అనిపిస్తోందా? అయితే భయపడు. నువ్వు ప్రవాహంతో పాటు కొట్టుకుపోతున్న ఒక వస్తువువి. నీకు లైఫ్ కష్టంగా అనిపిస్తోందా? సమస్యలు నిన్ను వెనక్కి నెడుతున్నాయా? అయితే గర్వపడు. నువ్వు ఇంకా బతికే ఉన్నావు, నువ్వు ఇంకా ఎదురీదుతున్నావు. సరే, మరి ఈ Entropy అనే రాక్షసుడిని గెలవడం ఎలా? మనం ఇరవై నాలుగు గంటలు కష్టపడలేం కదా. నిజానికి దానికి ఒక స్ట్రాటజీ ఉంది. దాని పేరే స్ట్రక్చర్, క్రమశిక్షణ. నీ జీవితాన్ని ఒక ఇల్లు అనుకుంటే దానికి పిల్లర్స్ కావాలి. ఉదయం లేవగానే బెడ్ సర్దుకోవడం, టైంకి తినడం, రోజుకి ఒక్కసారైనా వ్యాయామం చేయడం, ఇవి చిన్న పనులే, కానీ ఇవి యాంటీ Entropy యాక్ట్స్. నువ్వు ఈ చిన్న పనులు చేసినప్పుడు నువ్వు ఈ విశ్వానికి ఒక మెసేజ్ ఇస్తున్నావు, నేను ఇంకా లొంగిపోలేదు, నేను నా లైఫ్ని కంట్రోల్ చేస్తున్నాను అని. నీకు డిప్రెషన్గా అనిపించినా, బద్ధకంగా అనిపించినా ముందు లేచి నీ రూమ్ని క్లీన్ చేయి. ఒక్క చిన్న ఆర్డర్ నీ మైండ్లోని గందరగోళాన్ని తగ్గిస్తుంది. Action creates inspiration. పని మొదలు పెడితేనే చెయ్యాలనే మూడొస్తుంది. చివరిగా ఒక ప్రశ్న, ఈరోజు అద్దంలో చూసుకో, నీకు ఎవరు కనిపిస్తున్నారు? పరిస్థితులకు లొంగిపోయి తమస్సుకి ఆహారంగా మారుతున్న ఒక వస్తువు కనిపిస్తోందా? లేక ఆ బద్ధకాన్ని కాల్చేస్తూ లక్ష్యం వైపు దూసుకెళ్తున్న ఒక అగ్ని కనిపిస్తోందా? పరిస్థితులకు లొంగిపోయి ఎటు గాలి వీస్తే అటు వెళ్ళిపోయే ఒక ఆకు కనిపిస్తోందా? లేక గ్రావిటీని ఎదిరించి ఆకాశం వైపు దూసుకెళ్లే ఒక రాకెట్ కనిపిస్తోందా? కష్టపడుతున్నందుకు బాధపడకు. ఆ కష్టమే నువ్వు మనిషివి అనడానికి సాక్ష్యం. రాయికి కష్టం ఉండదు, ఎందుకంటే అది తమస్సుకు లొంగిపోయింది. ఇది అడ్వైస్ కాదు, ఇది ఒక ప్రశ్న. నువ్వు లొంగిపోతావా లేక ఎదిరిస్తావా? నువ్వు తమస్సులో మునిగిపోతావా లేక తపస్సులో మండుతావా? నిర్ణయం నీదే. ఈ విశ్వం నిన్ను కిందికి లాగుతూనే ఉంటుంది, పైకి లేవాల్సింది నువ్వే. Do something that creates order against the chaos. లొంగిపోతే నువ్వు తమస్సు, ఎదిరిస్తే నువ్వు తపస్సు. నిర్ణయం నీదే. ఈ Mental Gym ఛానల్ కొన్ని లక్షల మందికి చేరడానికి మీ సపోర్ట్ చాలా అవసరం. మీకు నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో రాసేయండి. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం.